ఐకమత్యమే మహాబలం. ఒకసారి అనండి, ఐకమత్యమే మహాబలం. ఈ నినాదంతో
నిన్న నేను కిషన్ అన్న చూశాను మొన్న, అన్న మన తండలో
ఎమ్మెల్యే గారు ఉంటే అసలు ఎమ్మెల్యే అంటే శంకర్ నాయక్ గారే. సార్, నేను రియల్గా చెప్తున్నా, ప్రతి హాస్పిటల్లో టచ్ చేస్తాను నేను. ఏమున్నా సార్, ఏమొక్క రోజు.
వాస్తవంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు
మన కార్యకర్తలను మనం గుర్తించలేకపోయాం. ఎందుకంటే వీడు మనవాడు, వేరే పార్టీ లేదు ఇక్కడ, అంతా బీఆర్ఎస్ పార్టీ ఉండడం వల్ల కొన్ని కొన్ని మనస్పర్ధాలు వచ్చినాయి. కాబట్టి ఆ మనస్పర్ధాలను మన జీపీలోనే మనం పరిష్కరించుకొని ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో, ఎవరైతే అలుగుతారో.
ఇవాళ ప్రజలు ఎప్పుడు వస్తాయా ఎలక్షన్ అని ఎదురు చూస్తున్నారు. ఇది నిజం. ఇవాళ మన గ్రేట్ రేవంత్ రెడ్డి గారు చర్చించండి అని చెప్పారు. హోటల్ అడ్డకాడ చర్చించండి, బావుల కాడ చర్చించండి, పెళ్లిళ్ళ కాడ చర్చించండి, ఇవాళ మీరు ఎక్కడ టీ కొట్టుకుంటే అక్కడ చర్చించండి. చర్చిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, మీరు ఇస్తున్న తులం బంగారం గురించి చర్చిస్తున్నాం, మీరు 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పింది దాని గురించి చర్చిస్తున్నాం. ఇవాళ వృద్ధులకు వికలాంగులకు 4000 రూపాయలు ఇస్తామన్నది చర్చిస్తున్నాం. ఇవాళ మన యువకులకు 3000 విద్యాభివృద్ధి ఇస్తామని చెప్పాము, అది దాని గురించి చర్చిస్తున్నాం. రైతులకు 16,000 రూపాయలు ఇస్తామన్నారు, దాని గురించి చర్చిస్తున్నాం. మా మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, అన్నిటి గురించి చర్చిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ప్రతి చోట డిస్కస్ చేయండి. మీకు పట్టాలు ఇప్పించిన ఘనత మన ప్రభుత్వంది, నాది కాదా? ఇవాళ పోడు భూముల పట్టాలు ఇచ్చింది మన ప్రభుత్వం కాదా? ఇవాళ గ్రామ పంచాయతీలను తండాలను గ్రామ పంచాయతీ చేసిన ఘనత కేసీఆర్ది కాదా? 6% రిజర్వేషన్ 10% చేసిన ఘనత మన కేసీఆర్ది కాదా? ఇవాళ మౌలిక సదుపాయాలు ప్రతి తండకు ప్రతి గ్రామానికి మౌలిక సదుపాయాలు చేయలేదా? నా అన్నం పెట్టే రైతు బాగుండాలని చెప్పేసి చెట్ల కింద మానంగా అవుతుంది. మీకు దమ్ముంటే సంవత్సరంన్నర నుంచి ఈ స్థానిక ఎలక్షన్లు ఎందుకు పెట్టలేరు? అరే మీకు గెలుస్తామని చెప్పేసి మీకు సోయి ఉంటే, మీకు ధైర్యం ఉంటే, అరే రేపు పెట్టండి, రేపు పెట్టండి చూద్దాం ఎవరు గెలుస్తారో. ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు, గమనిస్తున్నారు. ప్రజలు మోసపోయారు. ఇలా ఇక్కడ వచ్చిన మిత్రులు, తమ్ముళ్ళు అందరూ మీరు ఆలోచించవలసిన బాధ్యత ఉంది. ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తానన్నాడు, దాన్ని కూడా పెద్ద ఎత్తున చర్చిస్తున్నాం సీఎం గారు, దాన్ని కూడా ఉద్యమకారులు చర్చిస్తున్నారు. ఇలా మా మీడియా మిత్రులు కూడా మీరు ఏదో ఇస్తామన్నారు, దాని గురించి కూడా మీడియా వాళ్ళు చర్చిస్తున్నారు. ఇవాళ మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, ఇవాళ ఏమి అభివృద్ధి ఎవరు చేశారు, ఏం చేస్తారు అంటున్నా. కాబట్టి ఇవన్నీ మీరు గమనించాలి. ఇవన్నీ గమనించవలసిన, ఆలోచించవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఒక్క సర్వే ద్వారా తెలిసిన విషయం, మహబూబాబాద్ రూరల్లో ఒక్క స్థానిక ఎలక్షన్లో కూడా వాళ్ళు గెలవలేరు అని చెప్పేసి ఇవాళ మనకు రిజల్ట్ వచ్చింది. అందుకే వాళ్ళు వెనక ముందు అవుతున్నారు, స్థానిక ఎలక్షన్ పెట్టడానికి ఆలోచిస్తున్నారు. అరే ఇజ్జత్ మానం పోతుంది నీ అమ్మ గెలవకుంటే అని చెప్పేసి. పొంగులేటి గారు అంటున్నారు, నేను సర్పంచ్కి ఏదో ఇస్తా గెలిపిస్తానని చెప్పేసి. ఇవాళ నిన్న మొన్న రైతు బంధు పడ్డది, అది ఎందుకు వేశారు తెలుసా మీకు? ఎలక్షన్ సెంట్ మనమంతా గొర్రెలట, అరే ప్రజలు గొర్రెలు, ఇవాళ నేను ఎకరానికి ఇంత వేసాను, వేస్తే మళ్ళీ స్థానిక ఎలక్షన్లో గెలుస్తా అని చెప్పేసి ఇవాళ రైతు బంద్ చేశారు. కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు పాపం, అక్కడక్కడ గ్రూపులు అయినాయి, అన్ని గ్రూపులు అయినాయి వాళ్ళకు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, సార్ ఎలక్షన్ ఎప్పుడు పెడతారు, మన సత్యంతో చూపిద్దాం, మేము చాలా పొరపాటు చేశాం, ఇప్పుడు ఎలక్షన్ వేస్తే లక్ష కాదు సార్, మీకు లక్ష మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఇలా కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఇలా పోలీసులతోటి మాట్లాడే ధైర్యం లేదు, ఫారెస్ట్ వాళ్ళు సతాయిస్తే ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడే ధైర్యం లేదు, ఇవాళ రైతుల గురించి ఆలోచించే మానవుడు లేడు. ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?